అనమాట. రాత్రి కోలాటంకి వెళ్ళానని చెప్పాను కదా, కోలాటం వీడియో చూస్తుంటే అర్థమై ఉండేది. టైం వచ్చేసి 8:30 అలా అవుతుంది. ఇప్పుడే ఇంటి పనులు అన్నీ అయ్యాయి. రిషికి అయితే స్కూల్ ఉందనమాట. చిన్నపిల్లలు ఇద్దరు ఇంట్లోనే ఉన్నారు. టిఫిన్ చేశాను. కొంచెం అలసటగా అయితే నిదానంగా అయినా పూజ చేసుకోవాలని చెప్పేసి పూజ అయితే చేసుకుంటున్నాను. ఈరోజు టిఫిన్ ఏంటి, ఈరోజు ఏం స్పెషల్స్ అన్నీ చూపిస్తాను, రండి వెళ్ళిపోదా. తర్వాత అయితే పూజ గదిలోకి వచ్చానండి. ముందు రోజైతే పూలు మల్లె పువ్వులు పెట్టి నైటు పూజ చేసి వెళ్ళాను. ఉదయం చేసింది కాక సాయంత్రం మల్లె పువ్వులు వస్తే తీసుకొని దేవుడికి, అంటే పౌర్ణమి కదా, అమ్మవారికి చాలా ఇష్టం సువాసన భరితమైన పువ్వులు. అలా పండ్లు పెట్టుకొని పూజ చేసుకున్నాను కదా, అవి అలాగే ఉన్నాయి. అవన్నీ తీసేసి నీట్గా పూలు కోసుకొచ్చి పూజ సామాన్ క్లీన్ చేసి పూజ అయితే చేసుకొని ప్రదక్షిణలు చేస్తున్నాను. ఈరోజు చాలా బాగుంటుందండి వ్లాగ్, ఎక్కడ మిస్ అవ్వకుండా స్కిప్ చేయకుండా చూడండి. నేనైతే ఈరోజు ఎంత అలసిపోయినా కూడా నేను అనుకోకుండా రేపు రావాల్సిన చుట్టాలు ఈరోజే వచ్చారనమాట. వస్తున్నారని నాకు 10కి తెలిసిందండి. ఇంకా 12 లోపు వంట అన్ని పనులు పూర్తి చేసుకోవాలన్నమాట. ఇంకా అందుకనైతే పూజ అది చేసేసుకొని ప్రశాంతంగా అదిగోండి మినప్పప్పు నానబెట్టానమాట 10కి. ఆ రోజు షార్ట్ కూడా పెట్టాను, కావాలంటే చూడండి, మన ఛానల్లో ఉంది. మినప్పప్పు అయితే నానబెట్టుకున్నానండి ముందు వడ చేయడానికి. తర్వాత అయితే పాయసం చేయాలన్నమాట. ఇప్పుడు వేసవికాలం కదా, చల్లగా ఉంటుంది, ఎండలో వస్తారు కాబట్టి అందుకనైతే ఈ పాయసానికైతే నానబెట్టుకున్నానండి. అవి సగ్గు బియ్యం అనమాట. తర్వాత కొంచెం చింతపండు నానబెట్టాను, రసం కూడా చేయాలి. ఫైనల్గా ఫస్ట్ అయితే టిఫిన్ చేయాలి. దీక్షి హర్ష ఉన్నారు కాబట్టి రెడ్ చట్నీ చేశాను. దీక్ష అయితే తినేసింది. హర్ష నేను తినాలన్నమాట. తర్వాత ఏంటంటే రిషి తినేసి స్కూల్కి వెళ్ళిపోయింది కదా. తర్వాత టిఫిన్ చేసేసి తొందర తొందరగా వంట పనులు అనేది స్టార్ట్ చేయాలన్నమాట. అదిగోండి నేనైతే టిఫిన్ చేస్తున్నాను. ఈరోజు ఉదయాన్నే బోండా చేశానండి. తర్వాత అయితే ఇప్పుడు ఫస్ట్ సగ్గుబియ్యం తీసుకున్నాను. అవి కడిగేసి మంచినీళ్ళు పోసి వెలిగించానండి. నేను పాయసం ఎలా చేస్తానో మీకైతే చూపిస్తాను. ఇప్పుడైతే ఆ సగ్గుబియ్యాన్ని అదిగోండి గ్యాస్ మీద పెట్టి ఉడికిస్తూ ఉన్నాను అనమాట. వాటర్ వేసి ఇలా నానబెట్టుకున్న సగ్గుబియ్యం తొందరగా ఉడుకుతాయన్నమాట. ఇలా లో ఫ్లేమ్లో పెట్టేసి ఉడికిస్తూ ఉన్నాను. తర్వాత ఒక టీ గ్లాస్ దాకా ఉంటాయి అవి సేమ్యాలు తీసుకొని కొంచెం నెయ్యి వేసి ఇలా ఫ్రై చేసి పెట్టుకుంటున్నాను. సగ్గుబియ్యం ఉడికే లోపల ఇలా టైం మేనేజ్ చేసుకొని వంటలు అయితే చేయాలన్నమాట. కొంచెం కంగారుగా ఉన్నా కూడా తప్పదు కాబట్టి అందుకనైతే ఇలా ఒక పొయ్యి మీద అది, ఒక పొయ్యి మీద ఇది పెట్టేసుకొని రెడీ చేసుకుంటున్నాను ఫాస్ట్ ఫాస్ట్గా. ఫస్ట్ స్వీట్ చేసి పక్కన పెట్టేసి తర్వాత వంటలన్నీ చేసుకుందామని చెప్పేసి చల్లారుతుంది అని అనేసి ముందుగానే ఇలా స్వీట్ అయితే ముందు చేస్తున్నాను. తర్వాత ఏంటంటే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు. ఎందుకంటే మీరు లైక్ ఇవ్వడం వల్ల అది అస్సలు వేస్ట్ పోదనమాట. మీకు నేను ఏ వీడియో పెట్టినా ఫస్ట్ నోటిఫికేషన్ అంటే వీడియో పెట్టంగానే మీకు వస్తుందన్నమాట మీ ఫోన్కి. అందుకనే నేను లైక్ అడుగుతాను. లైక్ ఇవ్వడం ద్వారా కొంతమందికి అయితే ఇది ఉపయోగపడుతుందండి. తర్వాత సగ్గుబియ్యం ఉడికాక అదిగోండి సేమియా అయితే అందులో వేసేసాను అనమాట. సేమ్యాలు వేసి కొంచెం సేపు ఒక 5 మినిట్స్ అలా ఉంచితే సేమ్యాలన్నీ ఉడికిపోతాయి. తర్వాత అయితే బెల్లంతో కాకుండా చక్కెర పాయసం అండి ఇది. తర్వాత ఈ సేమ్యాలు బాగా ఉడికాక ఒక టైం 5 మినిట్స్ 10 మినిట్స్ అలా ఉడికాక తర్వాత మనము జీడిపప్పు ఎండు ద్రాక్ష వేసుకుంటాం కదా, అందుకనైతే నెయ్యి వేసేసి జీడిపప్పు ఎండు ద్రాక్ష రెండు కూడా వేపిస్తున్నాను. తర్వాత ఒక 5 యాలకులు ఉన్నాయి కదా, అవి తీసుకొని దంచి పొడి చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఫైనల్గా అయితే అది పొడి వేయడానికి రెడీ చేసుకున్నాను. తర్వాత పొడి కూడా వేసేసానండి. తర్వాత ఇదంతా కూడా బాగా ఉడికిపోయిందనమాట. సేమియా సగ్గుబియ్యం బాగా ఉడికింది. తర్వాత అయితే అందులో మనం చక్కెర వేసేసుకుంటే పాయసం అనేది రెడీ అయిపోతుందనమాట. అదిగోండి చక్కెర వేసేసాను. అదిగో చక్కెర వేసేసరికి మొత్తం అంతా కరుగుతుంది. కరిగిన తర్వాత మనం దించేసుకోవడమే. ఇంకా మనం పాలు వేసుకోవాలంటే ఇలా ఉడికేటప్పుడు కాకుండా పచ్చి పాలు కాకుండా పాలు కాచి చల్లారిన తర్వాత వేసుకుంటే మనకి ఇరిగిపోకుండా ఉంటుందండి పాయసం. ఇది ఒక మెథడ్ అనమాట, ఒక టిప్పు. జీడిపప్పు ఎండు ద్రాక్ష కూడా వేసేసాను. తర్వాత అయితే ఫైనల్గా పాయసం అనేది రెడీ అయిపోయింది. స్వీట్ మనం తగినంత వేసుకోవచ్చు, మన ఇష్టం అనమాట. మా వాళ్ళైతే కొంచెం తక్కువ తింటారు కదా. తర్వాత స్వీట్ అనేది రెడీ అయిపోయిందండి. తర్వాత రసం కూడా పెట్టేశాను. ఏం మీకు రసం అయితే చూపించలేదు ఎలా చేశానో. ఈ తాపైతే టమోటా రసం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో సండే అనేది చూపిస్తాను. రసం చేసేసాను, అద్ద చూడండి.
ఫైనల్గా రెడీ అయిపోయింది. అందులో అయితే పాలు కాచి చల్లారబెట్టి పాలు వేస్తున్నాను కొంచెం. కొంతమంది పాలు వేసుకోకుండా తింటారు, నేనైతే పాలు వేస్తానండి, మా వాళ్ళకి చాలా ఇష్టము. తర్వాత అయితే ఇదిగో ఇట్లా పాలు వేసాక మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసాను. ఫైనల్గా అవిగోండి రసం అయితే రెడీ అయిపోయాయి. రసం తర్వాత మళ్ళీ ఇంకా చికెన్ చేయాలి, వైట్ రైస్ చేయాలి. అందుకనైతే నేను ఇప్పుడు మళ్ళీ ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. మినపప్పు కడిపి మిక్సీకి అనేది పట్టుకోవాలన్నమాట. మామూలుగా రుబ్బడానికైతే మాకు రోలు పెద్దది లేదండి, కానీ టైం తక్కువ ఉంది కాబట్టి మిక్సీకే వేసుకుంటాను. చాలా బాగుంటాయి గారెలు కూడా. ఫైనల్గా పాయసం అనేది రెడీ అయిపోయింది. ఇవి వంట చేసుకుంటూ మళ్ళీ షింకులో అన్నీ ఉండకూడదు కదా, ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చినప్పుడు అస్సలు ఉండకూడదు కదా. అలా అనేది వంట చేసుకుంటూ ఆ షింక్లో అంట్లు అనేది కూడా నీట్గా కడిగి సర్ది పెట్టేసుకుంటాను అనమాట ఎప్పుడు. తర్వాత మినప్పప్పు కూడా కడిగి నీట్గా నానబెట్టిన తర్వాత కడిగి ఇలా మిక్సీకి పట్టుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి, జీలకర్ర అన్నీ వేసేసి కలిపి సాల్ట్ వేసేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఫైనల్గా స్వీట్ అయితే అదిగోండి సర్వ్ చేస్తున్నాను అనమాట. స్వీట్ రెడీ అయిపోతుంది కదా, స్వీట్ సర్వ్ చేశాను. తర్వాత చికెన్ కూడా చేశానండి. చికెన్ అయితే చాలా బాగా వచ్చింది. అసలు వీడియో తీయడానికి అసలు కుదరలేదు. టైం వచ్చేసి 10 కాబట్టి 10 నుంచి 12 లోపు వంటలన్నీ చేసుకోవాలి. తర్వాత గారెలు వేసాను, గారెలు కూడా చాలా బాగా వచ్చాయి. కానీ ఈరోజు ఫుల్ రెస్ట్ తీసుకుందాం అనుకున్నాను. అసలు వ్లాగ్ స్టార్ట్ చేసినప్పుడు ఏదైనా మంచి కర్రీ ఏదైనా చూపిద్దాము అనుకున్నాను, కానీ కొంచెం రెస్ట్ తీసుకొని అసలు ఆ రోజు సాయంత్రం 5 దాకా అస్సలు ఖాళీ లేదు ఫ్రెండ్స్. ఇలాగే బిజీగా గడిచిపోయిందనమాట. వంటలు చేసుకుంటూ చేసి పెడుతూ అలా గడిచిపోయాము. మనం వెళ్ళినప్పుడు వాళ్ళు ఎంత బాగా చూస్తారో, మనము మన ఇంటికి వచ్చినప్పుడు కూడా మనం అలాగే రిసీవ్ చేసుకోవాలి కదా. మనకు ఎలా ఉంది అనేది ఎవ్వరు గమనించరనమాట. మనం చూసుకోవడమే ప్రత్యేకంగా. ఇలా అనేది పాయసం అనేది రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. తర్వాత అయితే గారెలు వేస్తున్నాను. గారెలు అయితే ఇవ్వండి చూపిస్తున్నాను కదా, ఒకసారి వేసాను అనమాట. తర్వాత వేస్తూ ఉన్నాను. పిల్లలకు పాప కూడా రిషి కూడా వచ్చేసింది. ఇంక అందరం కలిసి భోంచేయడానికి మా చుట్టాల వాళ్ళు కూడా వచ్చారనమాట. ఇప్పుడైతే గారెలు వేస్తున్నాను. ఒక సైడ్ అయితే చికెన్ అవుతూ ఉంది. మా వారు చికెన్ తీసుకొచ్చారనమాట. అసలు గెస్ట్ వస్తారని రేపు వస్తారని చెప్పారండి. అప్పటికప్పుడు మా వారు ఫోన్ చేసి వస్తున్నారు, అన్నీ రెడీ చేయమన్నారనమాట. ఇలా చికెను వడలు అన్నీ చేసి మా గెస్ట్ని అయితే చాలా బాగా చూసుకున్నానండి. ఇదండి ఇవాళ వ్లాగు. నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోలు ఏమైనా మీకు ముందుగానే నోటిఫికేషన్ వస్తూ ఉంటాయి. ఇదండి, బాయ్ అండి. Thank you for watching.